బిఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఆదేశాల మేరకు సంగారెడ్డి ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ ఆధ్వర్యంలో రైతులకు ఇలాంటి ఆంక్షలు లేకుండా రుణమాఫీ చేయాలని డిమాండ్ చేస్తూ సంగారెడ్డి పట్టణంలోని స్థానిక తహసీల్దార్ కార్యాలయం ముందు ధర్నా కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ మాట్లాడుతూ రేవంత్ రెడ్డి తెలంగాణ రైతులను మోసం చేశాడు. రైతులను నట్టేట ముంచే ఆలోచనలతో 2 లక్షల రుణమాఫీని తూతు మంత్రంగా చేసి చేతులతో దులుపుకున్నారు. కాంగ్రెస్ పార్టీ మంత్రులకే రుణమాఫీపై పూర్తి అవగాహన లేదు. తుమ్మల నాగేశ్వరరావు పూర్తి రుణమాఫీ జరిగిందని చెప్పగా సాంకేతిక కారణాల వల్ల అందరికీ రుణమాఫీ జరగలేదని ఉత్తమ్ కుమార్ రెడ్డి చెప్తున్నారు. ఇంకా 12,500 రైతుల ఖాతాలో చేరాలని శ్రీనివాసరెడ్డి చెబుతున్నారు. ఇందులో రైతు దేనిని నమ్మాలి? ఆర్థిక మంత్రి బట్టి విక్రమార్క కేవలం 39,000 కోట్ల రుణమాఫీకి సంబంధించి కేవలం 7,500 కోట్లు మాత్రమే రుణమాఫీ చేశామని చెబుతున్నారు. కాంగ్రెస్ పార్టీ మంత్రుల మధ్య సఖ్యత లేకుండా ఉంది. ఒక్క సంవత్సరం కష్టపడితే 40,000 కోట్లతో రాష్ట్రంలో ఉన్న అందరి రైతుల రుణమాఫీ చేస్తామని చెప్పిన రేవంత్ రెడ్డి ఏం చేస్తున్నారు? కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన 6 గ్యారంటీలను అమలు చేయాలని ప్రజలు ఎదురుచూస్తూ ఉన్నారు. ఇచ్చిన హామీల అన్నిటినీ అమలు చేసేదాకా ప్రజలందరి తరపున రైతుల పక్షాన ఉండి టీఆర్ఎస్ ప్రభుత్వం మద్దతుగా ఉండే ప్రభుత్వంపై ఒత్తిడి తెస్తాం అని అన్నారు. ఈ కార్యక్రమంలో డిసిసిబి ఉపాధ్యక్షుడు పట్నం మాణిక్యం, మాజీ సిడిసి చైర్మన్ కాసాల బుచ్చిరెడ్డి, మాజీ జడ్పీ చైర్మన్ మంజు శ్రీ జైపాల్ రెడ్డి, మాజీ జడ్పీటీసీలు కొండల్ రెడ్డి, సునీత మనోహర్ గౌడ్, పట్టణ అధ్యక్షుడు వెంకటేశ్వర్లు, కార్యదర్శి నర్సింలు, బీఆర్ఎస్ నాయకులు హకీం, మందుల వరలక్ష్మి, నక్క నాగరాజు గౌడ్, చక్రపాణి తోపాటు బీఆర్ఎస్ జిల్లా నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కింద ఒక పంట కింద మేము చేస్తే మరి అమలు కానీ మరి రైతు బంధు ఇప్పటి వరకు కూడా కనీసం మరి ఒక పోయిన యాసంగి పంటలో మరి వరి కోసిన తర్వాత మరి ఇవ్వడం ఉందని చెప్పేసి ప్రవేశ అన్నటువంటి.
దఫల వారీగా చేసుకుంటూ తూతూ మంత్రంగా ఒక ఊర్లో ఒక 10 మంది 15 మందికి వస్తే మొత్తము ఊరుకు 100 మందికి వచ్చినాయి అన్నట్టు ప్రగల్భాలు చెప్పుకుంటూ మంత్రులు, ఎమ్మెల్యేలు వారి సహచర వాస్తవానికి ఈరోజు గ్రామాలలో పోయి రైతులను నిజంగా గిట్ట ఎంత రుణమాఫీ అయిందని అడిగితే నిజానికి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వము ఎన్నో హామీలు ఇచ్చారు. ఆ హామీలు ఈ రోజు వరకు ఇట్లా నెరవేర్చకుండా పబ్బం గడుపుకుంటా మళ్ళా బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని బీఆర్ఎస్ నాయకుల పైననే విమర్శలు చేస్తున్నారు. ఖబర్దార్, మీరు మీ పని మీ మొదటిసారిగా దేశంలోనే నెంబర్ 1 గా ఉన్న ముఖ్యమంత్రి ఉండే ఈ రోజు దురదృష్టవశాత్తు కొద్దిగా ఓడిపోవడంతో, కానీ ఈ రోజు రాష్ట్రంలో ఎన్నో అవకతవకలు జరుగుతున్నా కానీ ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టుగా ఉంది.
ఈరోజు మరి 100% రైతులకు రుణమాఫీ దాని విషయంలో మరి కేటీఆర్ ఆదేశాల మేరకు మరి చింతా
హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ధర్నా చేపట్టిన విషయం మనందరికీ తెలిసిందే. మరి రైతులకి మేము అధికారంలోకి రాగానే పదవి ప్రమాణ స్వీకారం చేయగానే మరి 9వ తారీఖు నాడు 2 లక్షల రుణమాఫీ నేను చేస్తా, మీరు ఇప్పుడే పోయి రుణాలు చేసుకోండి, ఇప్పుడే పోయి లోన్ తీసుకోండి అని చెప్పడం జరిగింది. మరి ఆ తదుపరి ఎలక్షన్లు రావడంతో 15 ఆగస్టులో మొత్తం ఇచ్చేస్తా అని చెప్పడం, ఉత్తర పొరగాలు వాళ్ళు ఉత్తుత మాటలు, ఊదరగొట్టే మాటలు ఎన్నో మాట్లాడారు. మరి రైతులకు ఈరోజు రుణమాఫీ పావుల పర్సెంట్ కూడా ఈరోజు అందని పరిస్థితి. మరి లేనిపోని ఆంక్షలు పెట్టి IT ఉన్నా, ఆధార్ కార్డు లేకపోయినా, మరి అదే రకంగా పాస్బుక్లో మీ పేరు లేకపోయినా అన్ని కట్టు అని చెప్పి ఆంక్షలు విధించారు. ఈరోజు క్యాబినెట్ మంత్రులకు కూడా పూర్తి అవగాహన లేనటువంటి పరిస్థితి. ఈరోజు రుణమాఫీ ఎంత అయింది, ఎంతమందికి ఇచ్చిండ్రు అనే స్పష్టత వాళ్ళు చెప్పినటువంటి దాఖలాలు లేవు. మొదటైతే 49 కోట్లు, 49,000 కోట్లు ఈ రాష్ట్రంలో రైతులకు రుణమాఫీ మేము అందిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఆ తర్వాత 40,000 కోట్లయితే కడుపు నోరు కట్టుకొని మేము ఒక సంవత్సరంలో అందరికీ రైతులందరికీ రుణమాఫీ ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. క్యాబినెట్ మీటింగ్ లో అయితే మరి 31,000 కోట్లు ఈరోజు రైతులందరికీ రుణమాఫీ సరిపోతుందని చెప్పి మాట్లాడిండ్రు. ఆ తదుపరి జరిగినటువంటి బడ్జెట్ సమావేశంలో ఈ 31,000 కోట్లు పెట్టడం జరిగింది. ఆ తర్వాత ఎంత ఇచ్చిండ్రు అనేది మన కళ్ళ ముందర ఉంది. మరి ఈరోజు భట్టి విక్రమార్క గారు
ఆర్థిక శాఖ మంత్రి 7,500 కోట్లు మాత్రం బ్యాంకులో వేయడం జరిగింది. ఈరోజు ఇంకా కూడా వేయాల్సిన అవసరం ఉంది, వేస్తామని చెప్పి వారు చెప్పడం జరుగుతూ ఉంది. మరి అదే రకంగా మరి తుమ్మల నాగేశ్వరరావు గారు అయితే 2 లక్షల రుణమాఫీ ఈ రాష్ట్రంలో ఉన్న రైతులకు మొత్తం ఇచ్చేస్తామని చెప్పడం జరుగుతూ ఉంది. మరి అదే రకంగా శ్రీనివాసరెడ్డి గారు ఇంకా 12,500 కోట్లు ఈరోజు రైతులకు ఇవ్వాల్సిన అవసరం ఉందని చెప్పి ఒకరు చెప్తారు. అంటే ఒకరు మాట్లాడేది ఒకటి, ఒకరికొకరి పొంతన లేదు. ఈరోజు ఎదురుదాడికి పాల్పడుతున్నటువంటి విషయం మనం అనునిత్యం ఈరోజు చూస్తా ఉన్నాం. మీడియా ద్వారా కానీ, టీవీలో కానీ, అసెంబ్లీ సాక్షిగా అసెంబ్లీలో కానీ చూస్తూ ఉన్నాం. కానీ మీరు ఇచ్చిన మాట ఖచ్చితంగా నిలబెట్టుకునే వరకు రైతుల పక్షాన మేము వాళ్ళ ఇంట ఉండి పోరాడతామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు 6 గ్యారంటీలు, 6 గ్యారంటీలకు అతిగతి లేదు. ఈరోజు రైతులు గోసపడతా ఉన్నారు. ఈరోజు పెద్దలు చెప్తారు నానుడి, రైతు ఏడ్చినటువంటి రాజ్యం, ఎద్దేడ్చినటువంటి వ్యవసాయం ఎప్పుడు పారముట్లేదు, ఏ దేశం కూడా బాగుపడలేదు, ఏ రాష్ట్రం కూడా బాగుపడలేదని ఈరోజు నానుడి. మరి ఈరోజు వాళ్ళకి ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకోవాలి. 6 గ్యారంటీలు మహిళలకైతేనేమి, ఈరోజు కరెంటు 200 యూనిట్ల వరకు అయితేనేమి, గ్యాస్ ఈరోజు 500 ఇస్తామన్న గ్యాస్ కానీ ప్రతి ఒక్కటి మీరు అమలు చేయాల్సిన దిశగా మేము పేద ప్రజల ఆవేదన మేము చూస్తా ఉన్నాం, వాళ్ళకు అండగా నిలబడతాం, ఈరోజు పోరాటం చేస్తాం. మీరు ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేర్చే విధంగా మేము చూస్తా ఉన్నాం, చూస్తామని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం. మరి ఈరోజు రైతులకు సంబంధించి మా సంగారెడ్డి నియోజకవర్గంలో 86 గ్రామాలు గ్రామ పంచాయతీలు ఉంటే మరి ఏ గ్రామంకు వెళ్ళినా 100% వచ్చిందని చూపించగలిగితే ఈరోజు మేము ముక్కు నేలకు రాస్తాం. లేకపోతే మరి ఈరోజు రేవంత్ రెడ్డి దగ్గర నుంచి మరి ఏ మంత్రి అయినా అది నిరూపించి మీరు చూపించగలిగితే మేమందరం కూడా సంతోషపడతాం. మరి ఎక్కడ కూడా ఉత్తర బలగాలు కానీ మరి ఉత్తర మాటలు కానీ ఈరోజు అవి కాని మాటలు ఇచ్చి మీరు మడత తిప్పడం కానీ ఏ జరిగినా ఇది సహించేది లేదని ఈరోజు హెచ్చరికగా సంగారెడ్డి జిల్లా హెడ్ క్వార్టర్ నుంచి తెలియజేసుకుంటూ ఈరోజు సెలవు తీసుకున్నాం. జై తెలంగాణ, జై తెలంగాణ.
మాఫీ చేసే విధంగా నిర్ణయించుకోవాలని దాన్ని డిమాండ్ చేస్తూ, ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఈరోజు మండల కేంద్రాల్లో, రాష్ట్రంలోని మొత్తం మండల కేంద్రాల్లో, నియోజకవర్గ కేంద్రాల్లో టీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు పిలుపు మేరకు ఈరోజు సంగారెడ్డి కాన్స్టిట్యుయెన్సీలోని మన ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ గారు ఏర్పాటు చేసిన ఈ సభకు విచ్చేసిన డిసిసిబి వైస్ చైర్మన్ గారికి, సిడిసి మాజీ చైర్మన్ గారికి, జెడ్పీటీసీలకి, ఎంపీపీలకి, ఎంపీటీసీలకి, మాజీ సర్పంచ్లకి, కౌన్సిలర్లకి, బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులకు ప్రతి ఒక్కరికి, ప్రెస్ అండ్ మీడియా వారికి ప్రతి ఒక్కరికి పేరు పేరున నా నమస్కారాలు. ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి గారు కేటీఆర్, మన గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మంత్రి కాగానే, ముఖ్యమంత్రి కాగానే రైతులందరికీ రుణమాఫీ చేస్తానని 9వ డేటు, డిసెంబర్ 9వ డేటు మొదటి సంతకం రుణమాఫీ మీదే పెడతానని మాట ఇచ్చారు. దాని తర్వాత మాట మార్చి ఆగస్టు 15 అన్నారు. పోనీ ఆగస్టు 15కు రుణమాఫీ చేశారు. కానీ ఎంతమందికి చేశారు? ఆయన మంత్రి కాగానే మాట ఇచ్చింది ఏంటి? మంత్రి రుణమాఫీ కావాలంటే 40,000 కోట్ల బడ్జెట్ కావాలన్నారు. ఎలక్షన్ కంటే ముందు 49,000 కోట్ల బడ్జెట్ అయితేనే రుణమాఫీ అవుతుందని చెప్పారు. ఎలక్షన్ అయిన ముఖ్యమంత్రి అయిన తర్వాత 40,000 కోట్లు అన్నారు. 40,000 కోట్ల నుండి క్యాబినెట్ ఒకటో తరగతి చదివే పిల్లల్ని అడిగినా ఈ క్యాలిక్యులేషన్ ఎంత కరెక్ట్ ఉందో అర్థమవుతుంది, చెప్తారు వాళ్ళు క్లియర్గా. దీన్ని పక్కన పెట్టి నోటికొచ్చిన విధంగా అబద్ధాలు చెప్పుకుంటూ పోతూ రైతులను ఎంతో ఇబ్బంది గురి చేస్తున్న ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలి అంటే ప్రతి బీఆర్ఎస్ పార్టీ కార్యకర్త రైతులకు అండగా నిలబడి రైతు పోరాటంలో ప్రతి ఒక్కరు పాల్గొనే విధంగా ఈరోజు మనం బయటకు రావాలి.
గౌరవనీయులు రాష్ట్ర టిఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ గారు, మరి కేటీఆర్ గారు, హరీష్ రావు గారు రాష్ట్ర వ్యాప్తంగా రైతులను ఎప్పటికప్పుడు సమాయత్తం చేసి ప్రభుత్వ వైఫల్యాలను ఎండగడుతూ ప్రభుత్వము ఏమి హామీ ఇచ్చింది, మరి ఎంతవరకు నెరవేర్చింది, మరి దీని తాలూకు ప్రతి ఒక్కరిని కూడా సమాయత్తం చేసి రైతుల పక్షాన నిలబడి పోరాడేటటువంటి సందర్భాలు అనేకమైనటువంటి విషయాలు ఉన్నాయి. అందుకని చింతా ప్రభాకర్ గారి ఆధ్వర్యంలో ప్రతి గ్రామానికి పోయి చావడి దగ్గర కూర్చొని ఎవరికి రుణమాఫీ అయ్యింది, ఇంకా ఎవరికి కావాల్సి ఉంది అనేటటువంటి విషయాన్ని మేమందరితోటి మాట్లాడి రేవంత్ రెడ్డి గారు మేము ఉన్నటువంటి రైతులందరికీ రుణమాఫీ చేసేంత వరకు కూడా పోరాటం ఆగదిదే, రైతుల పక్షాన నిలబడతాం, తప్పకుండా పోరాటం చేస్తాం. అంతేకాకుండా మీరు ఇచ్చినటువంటి హామీల మీద కూడా ప్రతిరోజు ప్రజల్లో ఉండే ప్రజలకు ఇచ్చినటువంటి హామీని నెరవేర్చడానికి సంబంధించి మా పోరాటంలో ఏ మాత్రం విశ్రాంతత ఉండదనేటటువంటి విషయాన్ని కూడా మేము చెప్తా ఉన్నాం. అందుకనే సోదరులారా, ఈ నిన్న జరిగినటువంటి ఖమ్మం మీటింగ్ లో చాలా హరీష్ రావు గారి మీద మాట్లాడినటువంటి మాటలు గారు, కేటీఆర్ గారి గురించి మాట్లాడినటువంటి మాటలు మరి సభ్య సమాజం తలదించుకునే విధంగా మరి ఏ రకంగా మాట్లాడారో మనం అందరం కూడా చూడడం జరిగింది. మా ఇంతకుముందు బుచ్చన్న చెప్పినట్టు రాజీవ్ గాంధీ విగ్రహాన్ని సెక్రటరియట్లో పెడతామని చెప్తే దాని మీద అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేసి అక్కడే ఉన్నటువంటి జగ్గారెడ్డి గారిని కావాలి పెడతా అని చెప్పారు. అంటే జగ్గారెడ్డి కావాల సంగతి కేటీఆర్ తెలియదా, హరీష్ అన్న తెలియదా, అమ్మాయి అందరు తెలియదా? నంబరేక మనిషిని వెతుక్కున్నావు నువ్వు కూడా. కావాలి కూర్చున్న మనిషికి వారే దొంగనే దొంగలాగా మంచి నంబరే దొంగని మాట్లాడుకున్నాడు. మాట్లాడుకొని ఇంకా వేదిక మీద సిగ్గు లేకుండా నేను జగ్గన్నని పెడతా, నేను ఏమిటికి రాజీవ్ గాంధీ విగ్రహం కాడ జగ్గన్నని కావాలి, జగ్గన్న కావాలి పెడితే మాకందరికి భయమై మేము ఊరుకుంటాము, తుక్కు కూడా చంపుతాం, ఊరుకుంటాం. రమ్మని జగ్గన్న వస్తాడా, మీ రేవంత్ రెడ్డి వస్తాడా, ఎవడు వస్తాడా? 25 సంవత్సరాల సుదీర్ఘమైనటువంటి పోరాటం చేసినటువంటి కేసీఆర్ కింద ఒక పిలుపు కాపీ ఇవాళ ఉన్నటువంటి సైనికులా ఉన్నటువంటి తెలంగాణ సోదర సోదరుమణులందరూ కూడా గుంప పట్టుకొని బయలుదేరితే ఆనాడు పెడితే మనకు భయం అవుతున్నది. మనకు మన ప్రభుత్వం వచ్చినాక కేటీఆర్ గారు ఇచ్చినటువంటి నినాదానికి, కేటీఆర్ గారు అనౌన్స్మెంట్ చేసినటువంటి నినాదం నిన్న రాజీవ్ గాంధీ విగ్రహాన్ని మేము తక్షణమే కూల్చేస్తామన్నదాన్ని మేము అందరం కట్టుబడి ఉన్నాం. ఒక్క పిలిపిస్తే చాలు రాజీవ్ గాంధీ విగ్రహం కాదు, ఉన్న అస్సలు విగ్రహాన్ని కూడా గురువానికి మేము ఎక్కడ వెనక పోము. జగ్గారెడ్డి నంబర్ మనిషిని మాట్లాడే కావాలి కానీ కూడా కావాలి పెట్టు, నువ్వేం ఫికర్ చేయకు రేవంత్ రెడ్డి. ముఖ్యంగా
చెప్పిండు, ప్రజలు గొర్రు, ప్రజలను నమ్ముతారు, మేము మోసం చేస్తామని చెప్పిండు. ఇప్పుడు ఆయన చిత్తశుద్ధి, ఆయన నైజం బయటపడతా ఉన్నది. ఎన్ని అబద్ధాలంటే 420 హామీలు ఇచ్చి ఈ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చినటువంటి రేవంత్ రెడ్డి గారు నిస్సిగ్గుగా మరొకసారి మోసం చేయడానికి ఎంపీ ఎన్నికల్లో మరి ఏ అమలు చేయకుండా 6 గ్యారెంటీల పేరు మీద అధికారంలోకి వచ్చి ఒక ఉచిత బస్సు అని చెప్పి బస్సులు పెంచకుండా బస్సుల సంఖ్య తగ్గించి అది ఒకటి ఇచ్చి ప్రధానమైనటువంటి హామీ రైతులకు ఇచ్చినటువంటి 2 లక్షల రుణమాఫీ ఏదైతుందో మరి పెద్ద బోగస్ గా నిలిచిపోయిన వ్యవస్థలో ఆ రోజు హరీష్ అన్న చెప్పిండు, బిడ్డ రేవంత్, బిడ్డ రేవంత్, నువ్వు అన్ని ఇచ్చినావు, మళ్ళీ పార్లమెంట్ బయలుదేరినావు, బీజేపీతో లోయగా ఒప్పందం చేసి మీరు వాళ్ళు కలిసి పార్లమెంట్ ఎన్నికలకు పోతా ఉన్నారు ఇక్కడ. కాబట్టి మరి రైతుల పరిస్థితి ఏంది? తెలంగాణ పార్టీగా మేము ఉన్నాం ఇక్కడ. రైతు రుణమాఫీ ఏమైందంటే ఆ రోజు ఏ జిల్లాకు పోతే ఆ జిల్లాకు కొట్టేసిండు. మన దగ్గర మరి కలియుగ తిరుపతిగా భావించినటువంటి యాదాద్రి నరసింహస్వామి మీద కొట్టేసి మరి ఆయన మీద కొట్టేసి ఈ రాష్ట్రంలో మేము ఎంపీ ఎన్నికల తర్వాత 15 ఆగస్టు లోపల 2 లక్షల రుణమాఫీ ఆంక్షలు లేకుండా ప్రతి రైతుకు రుణమాఫీ చేస్తా అని చెప్పినటువంటి ముఖ్యమంత్రి మరి ఆంక్షలు అన్ని పెట్టిండు. ఈ రోజు గైడ్ లైన్స్ కూడా లేవు. మంత్రులు తిరిగి మాట్లాడతారు, వ్యవసాయ మంత్రి మరి తాబేలు ఎవరైతున్నారో కోమటిరెడ్డి లాంటి వాళ్ళు, మరి మొన్నటిదాకా ముఖ్యమంత్రి గారి ముందు తిట్టినటువంటి కోమటిరెడ్డి గారు మరి ఈ రోజు రేవంత్ రెడ్డి కోసం మరి ఆయన్నే తాబేదారులాగా మాట్లాడుతున్న విషయం మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉన్నది. ఒక్కొక్క మంత్రి ఒక్కొక్క రకంగా మొత్తం రుణమాఫీ అయిందని ఒక మంత్రి చెప్తాడు, సగం మంది అయినా ఇంకో మంత్రి చెప్తాడు, ముఖ్యమంత్రి ఏమో ఆదేశాలు ఇస్తాడు. మళ్ళా 41,000 ఒక్క సంవత్సరం నేను పరుపు కట్టుకొని నోరు మూసుకుంటే 40,000 కోట్లు పెద్ద లెక్కనాయా, నేను మాఫీ చేస్తానని చెప్పినటువంటి ముఖ్యమంత్రి 40,000 కోట్లు ఆయనలో చెప్పిండు. మరొకసారి మరి బ్యాంకర్స్ మీటింగ్ బట్టి 31,000 కోట్లు అయితే అని చెప్పి ఆ రోజు తప్పు మాట్లాడిండు. మరి బడ్జెట్లో ఏం పెట్టిండు? 26,000 కోట్ల రూపాయలు బడ్జెట్లో కేటాయించిండు. మరి ఎంత మాఫీ చేసిండు? 3 విడతలు కలిస్తే మరి 17,000 చిల్లర కోట్లు 3 విడతల మాఫీ చేసినట్టు వాళ్ళు చెప్పినే మనందరం కూడా తెలుసు. మరి అందరితో స్మార్ట్ ఫోన్లే కాబట్టి గ్రామీణ ప్రాంతంలో రైతులకు కూడా విషయం తెలుసు. మరి 10,000 కోట్లు మాఫీ చేసినట్టు మనం అనుకుంటున్నాం. మరి నిన్ననే మరి మంత్రి మళ్ళీ ప్రెస్ పెట్టి ఏం చెప్పిండు? రైతు ఖాతాలకు 7,500 రూపాయలు మాత్రమే చేరినాయని చెప్పిండు. ఇవన్నీ మనం బీఆర్ఎస్ పార్టీ ఆరోపణ చేస్తలే. ఈ రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రితో సహా వారి కేబినెట్ మంత్రులు మాట్లాడుతున్నటువంటి విషయాలు మాత్రమే ఒకసారి గుర్తు చేస్తా ఉన్నాం.
లేదు. ఎందుకంటే చాలా చూస్తున్నారు. ఆయన మీద నమ్మకము ఆ పార్టీ వాళ్ళకే లేదు. ఎందుకంటే ఆయన ఢిల్లీకి పోయినా నలుగురు మంత్రులు ఉంటారు, నలుగురు ఎమ్మెల్యేలు ఉంటారు. ఆయన అమెరికా పోయినా కానీ కూడా ఆయన వెంబడి ఇద్దరు ముగ్గురు మంత్రులు ఉంటారు. ఎందుకంటే మీ నమ్మకం మీరు చెప్పింది కాబట్టి హైకమాండ్ చెప్పింది, వీడు ఎప్పుడు ఏ పార్టీ చేస్తాడో తెలియదు, బీజేపీ పార్టీ పోతాడా మళ్ళీ ఎక్కడ పోతాడు తెలుగుదేశం పార్టీ పోతాడనే విధంగా ఆయన ఎక్కడెక్కడ పార్టీ పోతాడు, వీడు ఇడవకుండా వీడు ఎక్కడ పోయినా కానీ రేవంత్ రెడ్డి గారు పట్టుకుని ఉండు అని చెప్పేసి అందరికి చెప్పేసి హైకమాండ్ చెప్పించింది. రాహుల్ గాంధీ మన రాహుల్ గాంధీ చెప్పిండు. అందుకని ఆయన ఎక్కడ పోయినా కానీ ఆయన ఇంటి తోకలు ఉంటారు ఖచ్చితంగా. ఆ విధంగా నడిపిస్తున్న ఈ రేవంత్ రెడ్డి గారు ఆ రోజు ఎలక్షన్లో మాట్లాడిండు, నేను గెలవగానే ఎట్లా అంటే ఇట్లా చిల్లరగా మాట్లాడుతున్నాడు రేవంత్ రెడ్డి. ఆ రోజు ఏం మాట్లాడి, గెలవగానే 9 తారీఖు నాడు మీ 2 లక్షల రుణమాఫీ తీసుకుని అని చెప్పి, అది నోరా మరి మోరా ఏమని తెలియదు. ప్రజలు అర్థం చేసుకోవాలి. రైతులు కూడా ఇప్పటికి కూడా కళ్ళు తెరవాలి. రైతు బిడ్డలు నిజంగా నేను చెప్తున్నా, రైతు బిడ్డలు కళ్ళు తెరవాలి. రేవంత్ రెడ్డి వేసి గతంలో మన కేసీఆర్ గారు 36 లక్షల మందికి రుణమాఫీ చేసిండు. కానీ ఈరోజు ఈయన 18 లక్షల మంది రుణమాఫీ చేసి, నేను పూర్తిగా రుణమాఫీ చేసిన, నేను అందరు రైతులు రుణమాఫీ చేసిన, ఎవరైనా రాని వాళ్ళు ఉంటే వచ్చి కలెక్టర్ అప్లై చేసుకోండి, నీతో భయం చేద్దామని చూస్తున్నాం. తప్పు రేవంత్ రెడ్డి గారు, దయచేసి ముందే చెప్తున్నా, మా సాధన మంచిది. మేము తెలంగాణ ఉద్యమం చేసిన వాళ్ళం, తెలంగాణ కోసం పోరాడినాం. ఏ విధంగా అయినా గతంలో హర్షణ కూడా ఏదైనా తెలంగాణ కోసం మాట్లాడకపోతే ఆంధ్రలో మాట్లాడితే ఢిల్లీలో పోయి కొట్టేసిన రోజులున్నాయి. ఆ రోజు మాకు పదవి లేదు, పదవులు లేవు, ఏమీ లేవు. అయినా కానీ మేము తెలంగాణ కోసం కొట్లాడినాం. నువ్వు ఉద్యమం చేసిన కారణం ఉద్యమకారణం కాబట్టి మేము చావైనా బతకైనా టీఆర్ఎస్లో బతుకుతాం, టీఆర్ఎస్ చేస్తాం, ప్రజల కోసం పనిచేస్తాం. ఈ పార్టీ ప్రజల కోసం పనిచేస్తే తప్ప వేదానికి పూజేది. రైతుల ఉసురు ముడుతుంది. రేవంత్ రెడ్డి గారు, నీ ఖచ్చితంగా ఉసురు ముడుతుంది. ఈ 2-3 నెలల్లో ఖచ్చితంగా నీ ఉసురు ముడుతుంది. నీ సీటు కేసులు పెడతారు. నీ వెనకనే ఉన్న నీ తమ్ముళ్ళంతా నీ వెనకనే ఉన్నారు. మా రైతులు కూడా ఇక రైతులు వచ్చేస్తారు. రైతులు రోడ్డు మీదకి వచ్చేదానికి కరెంటు 24 గంటలు కరెంట్ ఇస్తాను. ఎప్పుడు చూసినా కరెంట్ పోతుంది. గతంలో తెలంగాణ రాష్ట్రంలో ఉన్నప్పుడు ఒక నిమిషం కరెంటు పోలేదు. ఎప్పుడు ఏ రైతును అడుగుండి, ఏ బిడ్డను అడుగుండి, రైతు ఒక కరెంటు పోలేదు. ఇప్పుడు చూడండి కరెంటు పోతున్నది. ఏదంటే పాపం ఏదంటే కళ్యాణ లక్ష్మి ఇవ్వకపోతేవి మళ్ళా నాలుగు రోడ్ల మీద బట్ట ఇస్తాం, అన్ని రోడ్ల మీద బయట ఇస్తాం. మీ ఎమ్మెల్యేలు కూడా ఖచ్చితంగా ఎవరైతే ఉన్నారో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు వాళ్ళని అడ్డుకుంటాం, మీ మంత్రులను అడ్డుకుంటాం. తెలంగాణ ఉద్యమం ఎలా ఉద్యమించాము అదేవిధంగా మేమందరం ఖచ్చితంగా మా బీఆర్ఎస్ పార్టీ ప్రజలతో కలుపుకొని ఖచ్చితంగా తారీఖు హరిచరణ గారు కానీ, కేసీఆర్ గారు కానీ, ఎవరైనా మా కార్యకర్త కానీ ఎవరైనా చెప్తే ఎవరైనా.